Hi friends, ఈరోజు ఒక ముచ్చట.
Hi friends, ఇలా వీడియో వచ్చేసి ఏంటంటే తింటున్నాం, కాకపోతే తిండిపోటు అయితే కాదు, తినుకుంటానైతే మాట్లాడతాం. ఒక ముచ్చట చెప్పాలి, ఒక మాట మాట్లాడాలి మీతోటి, ఒకటైతే చెప్పాలి మీ అందరికీ అని అయితే ఇవాళ అయితే మీ ముందుకు వచ్చాము ఇలా.
వచ్చినాం మేము ముందడికి.
అదేంటంటే చెప్పు, నువ్వు చెప్తావా నేను చెప్పనా?
నువ్వు చెప్పు.
మన వీడియోకి అందరూ లైకులు కొట్టట్లేదు ఫ్రెండ్స్. ఓకే, లైకులు కొట్టకుంటున్నాయే, చూస్తాను కరెక్టే. చూసేటోళ్ళు మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, లేకపోతే పైకి అనండి, ఇట్లా పైకి దుబ్బేయండి. కానీ మనకు డిస్లైక్లు వస్తాయి.
డిస్లైక్లు కొడుతున్నారు. ఒక 100 వ్యూస్ వస్తే, 100 లైకులు వస్తే 20 డిస్లైక్లు వస్తాను.
100 లైకులు, 100 లైకులకు 100 లైకులు వస్తే ఒక 20, 25 డిస్లైక్లు వస్తాయి.
డిస్లైక్లు కొడుతున్నారు. మీకు ఏం లాభం వస్తే డిస్లైక్ కొడితే?
మీకు నచ్చకుంటే పైకనండి, పైకి దొబ్బైతే పైకి పోతుంది కదా.
స్క్రోల్ చేయండి. మేము ఖచ్చితంగా చూడండి అది ఇది అని అంటలేం. అది ఎవరో కూడా మాకు తెలుసు. నేను స్క్రీన్ మీద పెడతా ఎవరో అని, అంటే పేర్లు చెప్పలేను కానీ వాళ్ళు ఎవరో డిస్లైక్లు కొట్టేదైతే వాళ్ళ పేర్లు వాళ్ళ ఛానల్ అయితే మాకు తెలుసు.
డిస్లైక్లు అయితే ఎవరు కొడతారో అన్నది కూడా
వాళ్ళు ఎవరో కాదు, మళ్ళీ మా ఫాలోవర్సే మాకు దగ్గర వాళ్ళే చూస్తారు. ఓన్లీ కామెంట్ పెడతారు, కామెంట్ పెట్టి డిస్లైక్ కొడతారు, లైక్ కొడతలేరు. లైక్ కొట్టకున్నా పర్వాలేదు, నువ్వు డిస్లైక్ కొట్టే హక్కు నీకు లేదు కదా, చూడకు.
అది ఎవరు డిస్లైక్లు ఎవరు కొట్టేది అనేది కూడా కనబడుతుంది మన కింద.
ప్రతి రీలుకు ప్రతి వీడియోకు
ఒక వారం 10 రోజుల కిందనైతే కొంచెం తక్కువ ఉండే, ఇప్పుడు చాలా అయినాయి.
ఇప్పుడు ఈ వారం నుండి ఇంకెక్కువ అవుతున్నాయి, ఎందుకో నాకు అర్థం కావట్లేదు.
ఇంకా
మీకు ఏమవుతుంది చెప్పండి. మీ ఛానల్ మేము అట్లా చేస్తలేం కదా. ఫస్ట్ మేము లైక్ కొట్టినాకనే వీలుంటే కామెంట్ పెడతాం, లేకుంటే లేదు. లైక్ మాత్రం
ఎవరి వీడియో అయినా కూడా చూసిందంటే అది కనబడ్డదంటే ఫస్ట్ లైక్ ఇచ్చినాకనే చూసి ఆ వీడియో దేని గురించి పెట్టిల్లు అని చూసినాక దాని గురించి బలం దాని గురించి అని మేము కామెంట్ పెడదాం. కానీ ఎప్పుడు మేమైతే డిస్లైక్ ఎవ్వరికి ఇవ్వలేదు, లైక్ ఇవ్వకుండా కూడా ఇవ్వలేదు, ఉండలేదు. అసలు లైక్ ఇవ్వకండి, లైక్ ఇవ్వమని ఎవరు అంటలేరు. మీకు నచ్చితేనే ఇవ్వండి, లేకపోతే లేదు.
లేదు, డిస్లైక్ మాత్రం కొట్టే హక్కు మీకు లేదు.
డిస్లైక్ మాత్రం కొట్టకండి, చూసి పైకనండి అంతే. నచ్చకపోతే పైకనండి, లైక్ ఇవ్వకండి, ఏం చేయకండి. మిమ్మల్ని చూడని కూడా మేము అంటలేము, అది మీ ఇష్టం.
మాకు చూసేటోళ్ళు చూస్తూనే ఉంటారు, మీ ఛానల్ అయినా చూస్తారు, మా ఛానల్ అయినా ఎవరో ఒకరు చూస్తూనే ఉంటారు.
మనం చూడకుంటుంటే చూసే వాళ్ళు ఎంతో మంది ఉంటారు, ఉండరని కాదు.
డిస్లైక్ మాత్రం కొట్టద్దు కదా.
కానీ డిస్లైక్ కొడితే ఎందుకు పాపం, ఎందుకు అవసరం అంతా?
ఇంత కష్టపడతాను, మీకు కూడా ఛానల్ ఉంది కదా, మీరు కూడా కష్టపడతారు కదా, మీకు తెలుసు కదా ఛానల్ గురించి ఏం చేయాలనో ఎట్లా చేయాలనో.
ఛానల్ ఉన్న వాళ్ళకైతే, ఛానల్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది. తెలిసినా కూడా ఛానల్ ఉన్న వాళ్ళ డిస్లైక్ కొడతారు, ఛానల్ లేని వాళ్ళు ఫుల్ సపోర్ట్ చేస్తాను.
ఇంకా దానికి వివరంగా మంచిగా కామెంట్ పెడతారు,
ఫుల్ వీడియోలు అయితే మొత్తం చూసి 4-5 కామెంట్లు పెడతాను ప్రతి ఒక్కరు ఫుల్ వీడియోకు.
ఇట్లా చేయండి, అట్లా చేయండి, ఇది చేయండి, అది చేయండి. అరే నీ అమ్మ, ఈ డిస్లైక్లకు గోలేంద్ర నాయన, ఏమత్తాంది మీకు?
మళ్ళీ ఛానల్ ఉన్న వాళ్ళే మళ్ళీ మనకు సపోర్ట్ చేసిన వాళ్ళే, అందరూ కాదు కొంతమంది ఉన్నారు.
ఆ పేర్లు చెప్తే బాగోదు కానీ
అందరినీ అనట్లేదు, మన వాళ్ళల్లో కొంతమంది అయితే ఖచ్చితంగా ఉన్నారు. వాళ్ళు ఎవరన్నది కూడా మన కింద కనబడుతుంది, ఎవరిచ్చారో డిస్లైక్ అన్నది కూడా కింద కనబడుతుంది.
ఇప్పుడు అందరం ఎదగాలి, ఎదగాలనే ఛానల్ పెట్టుకున్నాం, కష్టపడతాను. సక్సెస్ అనేది అందరికీ రాదు. మాది కూడా ఫస్ట్ మెట్టుకాడు ఉన్నది, మేమేం పైకి పోలే, మేమేం స్టార్లా కాలే. అందరం ఒక్కొక్క మెట్టే కదా ఎక్కేది, ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటేనే కదా.
కింద నుండే పైకి వస్తారు ఎవరైనా కూడా. డైరెక్ట్ కింద నుండి పైకి డైరెక్ట్ రారు, కొంచెం కొంచెం ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎదుగుతా ఉంటారు అంతేగాని డైరెక్ట్ మనం మెట్లు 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 పైకెక్కి పోము.
ఇదేం రోగాలు మీకు? ఈ కుళ్ళుబోతు బుద్ధులు ఉండద్దు. చూడకు, నువ్వు చూడకు, నువ్వు డిస్లైక్ కొట్టేయద్దు అసలు. ఏమైతుంది?
అలా అయితే చేయొద్దు. అలా డిస్లైక్ కొడితే మీకు ఏమొస్తుంది? ఏం రాదు కదా. లైక్ కూడా ఇవ్వకండి. అలాగే లైక్ కూడా ఇవ్వమని మేము అంటలేము నచ్చకపోతే.
కాకపోతే మా వీడియో ముందుకు పోదు, ఈ రోజు పోకపోతే రేపు పోదా?
మీరు అలా చేయడం వల్ల మా వీడియోలు ముందుకు పోకుంటుంటది, మాకు వ్యూస్ రాకుంటుంటది అంతే. కానీ ఇప్పుడు రాకుంటుంటే ఇంకా కొంచెం ముందు కొంచెం లేట్ అవుతుంది, తొందరగా పోయేది కొంచెం లేట్ అవుతుంది, టైం పడుతుంది అంతే. కానీ దానికి దీనికి తేడా ఏం లేదు. కానీ మేము పెట్టామనుకున్నాం వీడియో, కానీ రోజులు గడుస్తా అంటే ఎక్కువ డిస్లైక్లు వస్తాయి.
ఏదో
అందుకే దాని గురించే వీడియో చేద్దాం ఒకసారి అనేసి అయితే చేస్తాను దాని గురించే అంతే. అందరూ అయితే కాదు డిస్లైక్లు అందరూ ఇవ్వట్లేదు, కొంతమంది ఇస్తున్నారు, కొంతమంది ఇవ్వట్లేదు, లైక్లే కొడుతున్నారు పాపం. ఇచ్చిన వాళ్ళని నేను అనము.
గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడువుకున్నట్టు చేసుకోకుర్రి. మీకు ఎవరు డిస్లైక్ కొడతారో వాళ్ళకు తెలుసు, మేము కొడతామని తెలుసు వాళ్ళకు. మీకు ఏం రాదు, మాకేం కాదు.
మళ్ళీ చూసుడు చూసుడే కామెంట్ పెడతారు, ఇలా ఉందా సూపరు అని కామెంట్ పెడతారు, కానీ డిస్లైక్ వాళ్ళదే డిస్లైక్, లైక్ కాదు.
మీ అందరికి మేము సపోర్ట్ చేస్తాం కదా.
సరే మీరు లైక్ ఇవ్వకున్నా పర్వాలేదు అంటాను కదా, కామెంట్ పెట్టండి. ఆ కామెంట్ కూడా టైం ఎందుకు బొక్క, టైం కూడా మీకు వేస్ట్ అవుతుంది కదా కామెంట్ పెట్టడం వల్ల. ఇంకా లైక్ ఇస్తేనే తొందరగా అయిపోతుంది, కానీ లైక్ ఇస్తే ఎక్కడ బతికిపోతారో అని మీరు.
మీరు ఒక్క లైక్ కొడితే మేము 10 లైకులు కొడతాం. ఎందుకంటే మాకు డేటా అయిపోతుంది అనేది ఏం లేదు, ఎందుకంటే వైఫై ఉన్నది కాబట్టి తప్పకుండా ఇవాళ లైక్ కొట్టకుండా రేపైనా కొడతాం, ఎల్లుండైనా కొడతాం.
ఒక్క వైఫై ఉన్నది కాబట్టి మేము మా ఇద్దరు ఛానళ్ళ నుండి మళ్ళీ ఇద్దరు ఛానళ్ళ నుండి సపోర్ట్ చేస్తాం మేము. కానీ నాది ఒకటే ఛానల్ ముందుకెళ్ళేది. ఆ ఒక్క ఛానల్ కూడా డిస్లైక్లు అంటే లైకులు ఇన్ని వస్తాయి, వీళ్ళకి ఇంత యూస్ వస్తాయి అని ఎందుకు మీకు చెప్పండి.
ఈ కుట్రలు ఈర్ష్యలు ఉండకూడదు.
అయ్యో, మన చుట్టాలనే అట్లా మోసం చేస్తాను, చుట్టాలే అట్లా ఉన్నారా బాబు అంటే యూట్యూబ్ ఫ్రెండ్స్ కూడా అట్లనే,
మాకు ఆ గోలు ఉన్నదంటే ఇదోటి మోపైంది కదా.
యూట్యూబ్ ఫ్రెండ్స్ కూడా అట్లనే మోసం చేస్తాను. ఎందుకు ఫ్రెండ్స్ అలా? మనకు నచ్చితే ఇట్లా చూడాలి, లేకపోతే లేదు. కామెంట్ పెట్టి అంతలోపు మనం ఇంకా లైక్ కొట్టొచ్చు, కామెంట్ పెడితేనే ఇంకా టైం పోక మనకి చెప్పండి.
కొందరు బాధలలో వీడియోలు చేస్తారు, అయ్యో ఏమైందని ఫోన్ చేద్దామని ఫోన్ చేస్తే నెంబర్ బ్లాక్లో పెడతారు. ఎట్లమే మాకేం సంబంధం లేదు, కానీ అయ్యో తెలుసుకున్నాం కదా ఏంది, ఏం ఇబ్బంది ఉన్నది, ఏం కష్టం వచ్చిందని.
కొంతమంది షార్ట్ వీడియోలు చూస్తే బాధగా చేస్తారు కదా, అంటే ఉన్నారు ఒకరిద్దరు ఉన్నారు మన సబ్స్క్రైబర్లే, మనకు దగ్గర వాళ్ళే.
ఏంది
వాళ్ళ వీడియోలు చూసి మేము ఫోన్ చేసినాం, కానీ మా ఆ ఫోన్ నెంబర్ బ్లాక్ లిస్ట్ లో పెట్టిల్లు. ఎందుకు ఫ్రెండ్స్, మీ కష్ట సుఖం తెలుసుకోవడానికే కదా మేము ఫోన్ చేసేదైతే, మా కోసం అయితే కాదు కదా.
మా ఇబ్బందులు మేము పడతాను,
ఎవరి బాధలు వాళ్ళకే ఉంటాయి, బాధలు లేవని కాదు. మొన్నటిదాకా మేము కూడా బాధ బాధ ఇప్పటికి కూడా ఉన్నది మాకు, లేదని కాదు. ఎవరికైనా ఉంటది, ప్రతి ఒక్కరికి ఉంటది బాధ. కాకపోతే నాకు ఒక బాధ ఉంటది, మీకు ఒక బాధ, మనిషికి ఒక బాధ ఉంటది, అంతే. అందరికి ఒకటే బాధ ఉండకుండా మనిషికి ఒక బాధ ఉంటది.
బాధలు లేని వాళ్ళు ఎవరు లేరు
బాధ లేని మనిషి ఎవరూ లేరు, ప్రతి ఒక్కరికి ఉంటది బాధ. ఆ బాధలు మర్చిపోవడానికే కొంచెం సంతోషంగా ఉండాలని ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి కొంచెం రిలీఫ్ అవుతాను అంతే.
అందరికి. ఇది
వీడియో చేసుకుంటా కొంచెం ఆ వీడియో చేసినంత వరకైనా కూడా సంతోషంగా ఉండగలుగుతాను అంతే తప్ప దానికంటే ఏమో ఎక్కువ ఏమో మనం డబ్బులు సంపాదించుతాం, ఇళ్ళని డబ్బులు వస్తాయి, ఈ డబ్బుల ద్వారానే మనం బతుకుతాం, ఇది ఒక్కటే మనకు బతుకు తెరువు అన్నదైతే లేదు.
ఏంటంటే ఇది ఒక
ఉన్నదా? ఇది ఒక్కదాని మీదనే బతుకుతున్నామా మనం? ఇంట్లో మనం పని చేసేది ఎలా పని చేసుకుంటాం, వంట చేసుడు, ఆ పని ఈ పని చేసుకోవడం ఎలాగనో ఇది ఈ వీడియోలు తీయడం అది ఒక పని అంతే తప్ప <clears throat> డిస్లైక్లు కొట్టకండి. చూస్తాం మళ్ళీ ఈ వీడియో మీరు చూస్తారు కదా, మళ్ళీ వారం రోజులకు ఎన్ని వస్తాయో, ఎవరెవరు వస్తాయో అట్లనే వచ్చినాయి అనుకో డిస్లైక్లు, ఎవరెవరు డిస్లైక్ కొడతారో వాళ్ళ అది కూడా చూపెడతాం మీకు, స్క్రీన్ మీద చూపెడతాం మేము వాళ్ళ పేరు నోటితో చెప్పము, స్క్రీన్ దాని మీదనైతే పెడతాడు.
స్క్రీన్ మీద వేస్తా వాళ్ళ ఫోటో, వాళ్ళ ఛానల్ పేరు వేస్తా, మీరు వెనక్కి తగ్గితే మంచిది.
ఇక్కడ నుండైనా వీడియో చూసి ఎవరు కొడతానో వాళ్ళు వెనక్కి తీసుకోండి. లైక్ చేయకున్నా పర్వాలేదు, మీరు చూడండి, చూస్తే చూడండి, లేకపోతే లేదు, చూడమని కూడా మేము అనట్లేదు, అది మీ ఇష్టం. అంతేగాని అలా అస్సలు చేయొద్దు, తప్పు కదా అలా చేసి చెప్పండి,
అట్లా ఉన్నది జనాలు.
అట్లా ఉంటది. అందుకు ఫ్రెండ్స్ అలా మంచిగా ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవాలి
ఇంత కుల్లా ఇంత కుల్లా ఊరిని
మనం. ఇంత కుళ్ళు అయితే ఉండకూడదు, ఇంత అదైతే ఉండకూడదు. ఇవాళ దీని గురించి అన్న వీడియో తీస్తాను మేము, ఎందుకంటే మీకు కూడా తెలియాలి కదా. సరే పోనీ అని ఊకున్నాం, కానీ ఇంకా వారం 10 రోజులు అవుతుంది, ఇంకా పోతా అంటే ఎక్కువ అవుతాను డిస్లైక్లు. ఎందుకు సరే ఒక వీడియో తీద్దాం, వాళ్ళకు కూడా తెలియాలి కదా. పాపం ఛానల్ లేని వాళ్ళు ప్రతి ఒక్కరు ఎక్కువ మనకు ఛానల్ లేని వాళ్ళే ఉన్నారు, ఒక ఐదారుగురు ఉన్నారు పాపం. వాళ్ళైతే ఫుల్ సపోర్ట్, మాకు ఫుల్ వీడియోలు అయితే మొత్తం చూసి ఒక్క ఫుల్ వీడియోకు 3-4 కామెంట్లు పెడతారు. అంత టైం తీసుకొని మా కోసం, అంత వాళ్ళు టైం తీసుకొని మా కోసం టైం కేటాయించి మాకు కామెంట్ పెడతానంటే చూడండి, ఆ ఫుల్ వీడియోలో ఏమేమి ఉన్నదో దాన్ని మొత్తం ఫుల్ వీడియోకు మొత్తం ఇది ఇది అని ఒక 5-6 కామెంట్లు పెడతారు ఒక ఫుల్ వీడియో ఒక్కరే. అది ఛానల్ లేని వాళ్ళు మాకు ఫుల్ సపోర్ట్ చేసేది ఎక్కువ. ఉన్న వాళ్ళు కూడా చేస్తాను, చేత్తలేనని అంటలేము, ఛానల్ ఉన్న వాళ్ళు కూడా చేస్తాను, కాకపోతే చేసుకుంటూ డిస్లైక్లు కొడతాను.
ఎవరిని డిస్లైక్లు కొడతారు.
ఎందుకు అలా? ఒకరికొకరు మనం సపోర్ట్ చేయాలి, ఎదగాలి, అంతే. మేమైతే ప్రతి ఒక్కరికి చేస్తాం. అలా అస్సలు చేయకండి, అస్సలు ఉండొద్దు అలా. చూస్తే చూడండి, లేకుంటే పైకి అంతే.
వీలైతేనే సపోర్ట్ చేయండి, వీలు కాకపోతే సపోర్ట్ చేయకండి.
మా వీడియో చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి, ఖచ్చితంగా చూడండి అని అయితే మేము చెప్పట్లేదు, ఎవరు చెప్పరు అలా.
ఎవరికైనా డిస్లైక్ అయితే కొట్టకండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఓకే మరి ఈ వీడియో అయితే కొంతమంది కోసం, డిస్లైక్లు కొట్టే వాళ్ళ కోసమే, అందరి కోసం అయితే కాదు.
బాయ్. అందరి కోసం అయితే కాదు, ప్లీజ్ ఏమనుకోవద్దు.
ఎవరు ఏమి అనుకోవద్దు. ఓకేనా? బాయ్ మరి.
బాయ్.